అందరికీ నమస్కారం. వరలక్ష్మి వంటలకి స్వాగతం. ఈరోజు పొన్నగంటి కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను. ఒక ఉల్లిపాయ, చిన్నుల్లిపాయలు చిన్నుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, వెల్లుల్లి రెండేమో పచ్చిమిరపకాయలు, ఇది కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పెసరపప్పు, కొద్ది కొబ్బరి. పెసరపప్పుని కొద్దిగా రెండు పొంగులు వచ్చిందాకా ఉడికించుకుందాం, పొడి పొడిలాడేటట్టు. నేను ఉడికించి పెట్టుకున్నా, ఇదిగో ఇట్లా పొడి పొడిలాడేటట్టు. అది ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తరుక్కొని పొయ్యి మీద తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని రెండు గరిటెలు నూనె నూనె వేసుకొని నూనె వేడెక్కినాక పోపు దినుసులు, ఆవాలు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఇదిగో ఎండుమిరపకాయలు వేస్తున్నాను, రెండు రెండు నాలుగు ముక్కలు. ఇవి వేగినాక మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేద్దాం. పొన్నగంటి కూర చాలా మంచిదండి, ఏ విటమిన్ ఉంటుంది, కంటికి వాటికి చాలా మంచిది. ఎప్పుడు అందరూ బాగా ఇష్టంగానే తింటారు. పొన్నగంటి కూర రుచిగా కూడా ఉంటుంది. ఇక వెల్లుల్లి కూడా వేస్తున్నాను, కానీ వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కరివేపాకు, కరివేపాకు ఇవి వేగుతుంటాయి. మనం ఈ ఆకు సన్నగా కట్ చేసుకుందాం. ఇట్లా కట్ చేసుకున్న ఆకుని ఏగిని ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. దీంట్లో నీళ్ళు వేయక్కర్లేదండి, ఏ ఉప్పు వేస్తాం కదా, ఉప్పు నీరుతో ఈ ఆకు ఊరకనే మగ్గిపోద్ది. దింపబోయే ముందు పెసరపప్పు ఉడకబెట్టుకున్నవి కొబ్బరి వేసి కొద్దిగా వెల్లుల్లి కారం వేసి దింపేసుకోవటమే. పచ్చిమిరపకాయలు రెండు కట్ చేసేసాం కదా, ఉప్పు కూడా ఎక్కువ పట్టదు, కొద్దిగా వేసుకోండి. ఎక్కువ ఉప్పు వేసామంటే ఉప్పుగా బాగోదు కూర.
ఇట్లా వేసేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు ఉప్పు చాలా పది తర్వాత వేసుకోండి చూసుకొని, అంతేగాని ముందే ఎక్కువ వేయద్దు. కొద్దిగా పసుపు వేసి మగ్గనిద్దాం. మూత పెడితే మగ్గిపోద్ది ఊరకనే. ఇది బాగా వేగిందండి. దీంట్లో ఇప్పుడు పెసరపప్పు వేద్దాం. పెసరపప్పు వేసి బాగా ఇట్లా కలిదిప్పి కొద్దిగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. ఇదిగో పెసరపప్పు వేసాను, కొద్దిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మన వెల్లుల్లి కారం, వెల్లుల్లి కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, అంతే. నేను కొంచెం ఎక్కువే వేసాను, అన్నాలకు కూడా బాగా కలుస్తుంది. వేసి కొబ్బరి కొబ్బరి పొడి కూడా చల్లేసుకుందాం. ఇప్పుడు బాగా కలిదిప్పి చూసారా ఎంత బాగా వచ్చిందో పుదీనాకు పెసరపప్పు వేపుడు. ఇంక స్టవ్ ఆపేసి కొత్తిమీర వేసుకోవటమే. ఎప్పుడు మనం కొత్తిమీర కూరల్లో లాస్ట్కి వేస్తాం కదా, అట్లానే వేసాను నేను. అయిపోయింది. ఇది ఇప్పుడు డిష్లోకి తీసుకుందాం. చాలా బాగుంటుందండి కూర, బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెసరపప్పు బాగా మెత్తగా ఉడకని బాకండి, ఉడకనిస్తే పేస్ట్ లాగా అయిపోద్ది. ఇట్లా కొద్దిగా పొడి పొడిలాడేటట్టు రెండు పొంగులు వచ్చేదాకా ఉంచుకుంటే చాలు. తింటుంటే పంటి కింద పెసరపప్పు తగులుతుంటుంది, బాగుంటుంది. పెసరపప్పుతో పొన్నగంటి కూర రెడీ. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి అందరికీ, అందరు చూస్తారు.